బ్రేక్ఫాస్ట్ చేశారా? నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదన్నమాట అండి. చూస్తున్నారా, పపాయ. మరి ఎందుకు తాగుతున్నారు మేడం అంటే అంత ఇష్టం కూడా ఉండదు. ఎందుకు తాగుతున్నారు అంటే ఆయన కంపెనీ. ఎన్నిసార్లు వద్దన్నా మళ్ళీ కొంచెం తాగంటారు, అదేం అలవాటు ఆయనకి. దీని నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. చెప్తారు కదా, ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది అనేసి. అందరికీ నమస్కారం, శుభోదయం, శుభ శుక్రవారం. ఈరోజు శుక్రవారం కదా, పూజ అయితే అయిపోయింది, కానీ లేట్ అయిపోయింది, పది అయిపోయింది. మా వారు ఉంటే కంగారు పెడతారు, ఆయన లేరు కాబట్టి ఇంకా బద్దకం వచ్చేసింది అనమాట నాకు. అలాగే ఈరోజు మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? నా బ్రేక్ఫాస్ట్ అయితే ఇదన్నమాట అండి. చూస్తున్నారా, పపాయ. ఎందుకంటే వారు ఉంటే ఇడ్లీనో దోశనో ఏదో ఒకటి టిఫిన్ రెడీ చేస్తాను. ఒకవేళ చేయలేను అన్నాను అనుకోండి, బయట నుంచి అన్నా తెచ్చేస్తారు, కానీ అసలు తినకుండా టిఫిన్ తినకుండా ఉండే ప్రసక్తే లేదు. ఎప్పుడు కూడా నన్ను కూడా కోపడుతూ ఉంటారు, నువ్వు లేటుగా టిఫిన్ చేయడం వల్ల నీకు ఆ నీరసం, లేచిన తర్వాత కనీసం ఒక టూ అవర్స్ కన్నా తినేసేయాలి అని చెప్పేసి. కానీ నేనే పని చేసుకుంటూ ఉంటాను, మధ్యలో కదండి ఫోన్ ముట్టుకోవడం వల్ల చాలా టైం వేస్ట్ అవుతుంది నిజం చెప్పాలంటే. ఈరోజైతే ఆయన లేరు, పొద్దున్నే పొలానికి వెళ్ళిపోయారు. అందుకనేసి ఆయన మీద భక్తి అనేదానికన్నా కూడా నిజం బద్ధకం అండి. ఒక్కదానికి చేసుకోవాలంటే ఏంటో మొదటి నుంచి అదే అలవాటు నాకు. టీ కూడా అంతే, ఇప్పుడు ఆయన ఉంటే ఈ పాటికి మార్నింగ్ ఒక టీ తాగేసేదాన్ని, ఇప్పుడు మళ్ళీ బ్రేక్ఫాస్ట్తో పాటు ఇంకో టీ తాగేదాన్ని ఆయన ఉంటే. ఇప్పుడు ఆయన లేరు కాబట్టి ఈరోజు టీ జోలికి వెళ్ళలేదు. అలవాటు అయిపోయింది, తాగకపోతే ఉండలేకపోతున్నాం అని చాలామంది అంటూ ఉంటారు కదా. నాకు ఇప్పుడు అలా అలవాటు అవ్వదు ఏంటండి. మరి ఎందుకు తాగుతున్నారు మేడం అంటే అంత ఇష్టం కూడా ఉండదు. ఎందుకు తాగుతున్నారు అంటే ఆయన కంపెనీ. ఆయన ఏం చేస్తారంటే కొంచెం తాగు, కొంచెం తాగు, ఎన్నిసార్లు వద్దన్నా మళ్ళీ కొంచెం తాగంటారు, అదేం అలవాటు ఆయనకి. సరే ఆయన ఆయన ఇబ్బంది పెట్టడం ఎందుకు, సరే ఇచ్చేయండి అనేసి కొంచెం తాగేస్తూ ఉంటాను. అలా అలవాటు అలా తాగుతానంతే. ఈరోజు బ్రేక్ఫాస్ట్ అయితే ఇదిగో ఇప్పటికే లేట్ అయింది, తినేస్తాను. ఇంకా ఒక గ్లాస్ మజ్జిగ విత్ పపాయ. చాలా బాగుందండి పపాయ, హెల్దీ కూడా కదా. అదే ఆయన ఉన్నారనుకోండి, ఇవి ఉన్నాయి కదా నేను ఇవి తింటానన్నా సరే ఊరుకోరు, బయట నుంచి అయినా ఏదో ఒకటి టిఫిన్ తెచ్చిస్తారు. తినకపోతే నువ్వు ఉండలేవు, ఏలబడిపోతావు, నాకన్నా ఎక్కువ భయపడిపోతారు నేను ఎక్కడ పడిపోతానని చెప్పేసి. ఇది ఉంది కదండి, ఇది తింటానంటే టిఫిన్ చేస్తే కదా తిందులే అంటారు.
మీరందరూ బ్రేక్ఫాస్ట్ చేశారా? తింటే ఏం తిన్నారు కామెంట్ చేయండి. అలాగే నిన్నటి వీడియోలో మా వారికి పాము కరిచింది అనేసి తమ్నేల్లో పెట్టాను కదా, అది వీడియో మొత్తం చూస్తే తెలుస్తుంది ఎవరికైనాను. వీడియో మొత్తం చూడకుండా తమ్నేల్ చూసేసి ఏమైంది ఏమైంది అని మెసేజ్లు పెడితే ఎలా చెప్పండి? కరెక్ట్ కాదు కదా. పూర్తిగా చూస్తే వింటేనే కదా తెలుస్తుంది. ఒకప్పుడు జరిగింది అది, శివరాత్రి జాగారం రోజున నాకు బాగా గుర్తొచ్చింది. ఆ రోజు కూడా మేమందరం అలాగే కూర్చొని జాగారం చేసాము. దీనికోసం కూడా అలాగా మేల్కొని ఉండాలి అని అంటారు అన్నది వివరణ మీకు ఇవ్వడం కోసం ఆ జరిగిన ఇన్సిడెంట్ ఉంది కాబట్టి అది గుర్తొచ్చి నేను అది చెప్పడం జరిగింది. అలాగే బంధాలు అనేవి తోడబుట్టిన వాళ్ళు, రక్త సంబంధికులు అనేవాళ్ళు కొంతమంది అపోహ పడుతూ ఉంటారు. కష్టం వచ్చినప్పుడే కదా తెలుస్తుంది. ప్రతిరోజు చూపించాలంటే ఎవరు చూపించలేరు కదా, ఎవరి బాధ్యతలు వాళ్ళకు ఉంటాయి అని చెప్పడం కోసం నేను చేశానన్నమాట ఆ వీడియో. అది కూడా పూజ గదిలో కూర్చొని శివయ్యతో మాట్లాడుకుంటూ చేసేసా. అది విషయం జరిగింది ఒక ఎనిమిదేళ్ళు అలా అవుతుంది అప్పుడు జరిగింది. వర్షాకాలం తుప్పలు బాగా వలిసిపోతాయి కదండి. కొబ్బరి తోటలోకి వెళ్తూ ఉంటారు, మాకు కొబ్బరి తోట ఉంది. ఆ తుప్పల్లో మరి ఉంటా ఉంటాయి కదా పాములు. అప్పుడు పాపం ఆయన్ని పురుగు ముట్టడం జరిగింది. మాకు ఇక్కడ పాము కరవడం అనేదాన్ని పురుగు ముట్టడం అని అంటారు మా ప్రాంతంలో. పురుగు ముట్టింది. చాలా అంటే చాలా భయపడ్డాము. ఆ పరమేశ్వరుడి దయ వల్ల ఓకే, ఏ ప్రాబ్లము లేదు, చాలా సంతోషం. ఆ విషయాన్ని నేను చెప్పడం జరిగిందనమాట. అంతకుమించి ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతం జరిగింది ఏమీ కాదు, ఎవరు కంగారు పడద్దు, ఓకేనా? లేకపోతే శివరాత్రి వీడియోస్ ఉన్నాయి, ఎడిటింగ్ చేయాలి. ఇంకా నాలుగు జాముల అభిషేకం, ఆ రాత్రి ఎలా అభిషేకం చేసుకున్నాను, ఎలా పూజ చేసుకున్నాను అనేది వీడియోస్ అయితే తీసాం కదా, అవన్నీ ఉన్నాయి. ఎడిటింగ్ చేసి అప్లోడ్ చేయాలి, చేస్తా తప్పకుండా. దీని నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఇంకేంటండి విశేషాలు? రాత్రి లైవ్లో ఫినిషింగ్లో నాకే ఎందుకు కష్టాలు, నాకే ఎందుకు బాధలు అని అనుకుంటారు కదా. అది మనం అనుకునే విధానంలోనే ఉంటుంది, మనం తీసుకునే విధానంలోనే ఉంటుంది. నాకే నాకన్నా ఎవరు బాగున్నారు అని అనుకుంటే మనమే బాగున్నట్టు, లేదు అంటే వాళ్ళు బాగున్నారు, వీళ్ళు బాగున్నారు, వాళ్ళకి మిద్దులు ఉన్నాయి, వీళ్ళకి మేళ్ళు ఉన్నాయి, వాళ్ళకి ఆస్తులు ఉన్నాయని అనుకుంటే మనం ప్రశాంతత కోల్పోతాము, మన మనశ్శాంతిని కోల్పోతాము. ఆ అక్కడ జరిగిన విషయాలన్నీ ఇంటికి తెచ్చుకుని మన నెత్తినేసుకుని ఆ నెగిటివిటీ అంతా మన చుట్టూ వైఫై లాగా తిప్పుకుని జరగాల్సిన మంచి కూడా జరగదు. అని చేత ఏంటంటే ఎప్పుడు కూడా అందరూ బాగుండాలని కోరుకోవాలి. మా అమ్మగారు అనేవారు అప్పట్లో పెద్దవాళ్ళు చెప్పే మాటలు అలా ఉండేవి. ఇప్పుడు మీకు ప్రవచనాల్లాగా ఏం చెప్పట్లేదు, కానీ నేను ఏమంట ఏమనేవారంటే నాలుగు వెలుగులు చూస్తే ఒక వెలుగు కళ్ళబడుతుంది అంటారు. ఎవరైనా ఎవరింట్లోనే మంచి జరుగుతుంది, శుభం జరుగుతుంది, వాళ్ళు వెలుగుతున్నారు అంటే మనం సంతోషిస్తే నాలుగు వెలుగులు మనం కళ్ళతో మనస్ఫూర్తిగా వాళ్ళని ఆశీర్వదిస్తూ సంతోషపడితే, వాళ్ళ వెలుగును చూసి మనం సంతోషపడితే ఒక వెలుగు మన కళ్ళబడుతుంది అని చెప్పేవారు అనమాట. ప్రతి మాట కూడా అమ్మ చెప్పినవన్నీ అక్షర సత్యాలండి. అందుకే నేను పదే పదే చెప్తూ ఉంటాను, ఇది అతిశయోక్తి కాదు, నేను ఎక్కడి నుంచో తెలుసుకున్నది కాదండి, మా అమ్మ చెప్పిన మాటలు ఇవన్నీ కూడా. అంచేత ఏంటంటే ఎవరైనా వెలుగుతున్నారు, ఎదుగుతున్నారు అంటే చూసి సంతోషపడాలి. అప్పుడు ఆ వెలుగు అక్కడి నుంచి మీకు కూడా వస్తుంది, ఆ పాజిటివిటీ మీకు కూడా వస్తుంది, మీ ఇంటికి కూడా వస్తుంది. అంతే తప్ప నెగిటివిటీని మాత్రం ఒకవేళ ఎక్కడన్నా జరిగినా చూసినా విన్నా అక్కడే వదిలేసి వచ్చేయండి, ఇంటి దాకా మాత్రం తెచ్చుకోవద్దు. అందులో ఆ దాని భాగంగానే జీవితాన్ని ఎలా ఆస్వాదించాలి అంటే బ్రహ్మానందం గారి సినిమాలో డైలాగ్ చెప్తారు కదా, ఐస్ క్రీమ్ తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది అనేసి చెప్పాను రాత్రి లైవ్లో. దానికి పార్వతి గారు నాకు కామెంట్ పెట్టారన్నమాట, భలే ఫన్నీగా చెప్తారండి చెప్పే విషయాన్ని కూడా మీరు అందరికీ అర్థమయ్యేలాగా అని చెప్పేసి ఆవిడ అన్నారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అంతే కదండి, తిన్నా కరిగిపోద్ది, తినకపోయినా కరిగిపోద్ది, దాని పదార్థం చేసుకుని వెళ్ళిపోద్ది. జీవితం కూడా అంతే, మనం ఆస్వాదించినా వెళ్ళిపోతుంది, ఆస్వాదించకుండా ఏడిస్తే ఎప్పుడు చూసినా ఈశ్వరో దేవుడో అని ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. కానీ అలాంటప్పుడు ఆస్వాదిద్దాం, ఆనందంగా ఉందాం, ఉన్నంతలో తృప్తిగా ఉందాం. ఏమైపోద్ది ఇప్పుడు? తిన్నా తినకపోయినా కరిగిపోయే జీవితానికి తినేద్దాం, కరగబెట్టేసి పారబోసుకోవడం ఎందుకు? ఏమంటారు? తప్పకుండా కామెంట్ చేయండి. బాయ్. మరి తినాలి.